హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు పూజ అయిపోయిన తర్వాత మా పెద్ద అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ కొంచెం వీడియో తీశాను, అది కూడా దీనిలోనే యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లక్ష్మీ సమేత కరుణా ప్రదాత నారాయణాయ మము కావరావా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు అందరూ చేసే నీ వ్రతమునే శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. నారాయణ నీ నామము నిత్యామృతము, నారదాది తుంబురులు చేసే గానము. నారాయణ నీ నామము నిత్యామృతము, నారదాది తుంబురులు చేసే గానము. సుఖ సౌనకాదులే నీ కథలు చెప్పగా మునులంత కొలిచె నీ నామము. నారాయణ అని తలచిన మోక్షము, శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. సత్యదేవని వ్రతముకు వేళ పాలలు లేవయ్యా తిదివార నక్షత్రములు. సత్యదేవని వ్రతముకు వేళ పాలలు లేవయ్యా తిదివార నక్షత్రములు. ఏ మాసమైనను ఏ రోజునైనను నీ పూజలు చేసిన నిండుగా కలుగును కదా భాగ్యాలు దండిగా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. మదిలోని బాధకు నీ వ్రతము శరణురా, జీవనమున కలతకు సంజీవి నీవురా. మదిలోని బాధకు నీ వ్రతము శరణురా, జీవనమున కలతకు సంజీవి నీవురా. ప్రతి కష్ట నష్టము తొలగేను పూజతో, సత్యదేవని వ్రతమే సాక్ష్యమై.
నిలిచినది భువిలోన స్వర్గమై. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు అందరూ చేసే నీ వ్రతమునే. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. లక్ష్మీ సమేత కరుణా ప్రదాత నారాయణాయ మము కావరావా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. సిరివరద కలకాలం సేవలందుకో. సిరివరద కలకాలం సేవలందుకో.